కూడా సడేశ్వరరావు గారు ఆనందంగా ఈ రోజున నేను జనసేన పార్టీ కోసం ఈ అన్నదాన కార్యక్రమం రక్త సంబంధాలతో పాటుగా ఊరుకు నేను జనసేన పార్టీలో జిల్లా ప్రచార కమిటీ ముత్తా సీతమ్మ గారి అన్నదాన నిర్వహణ చేస్తా ఉన్నాను ఈ రోజుకి యాభై రోజుల నిర్వహణ జరుగుతున్నది ప్రతిరోజు

Kalau ada kata-kata 가자 출발하자 가자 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 డొక్కా సీతమ్మ గారు ఉచిత అన్నదాన నిర్వహణ యాభై రోజు జరుగుతున్నది మేము గత యాభై రోజుల నుంచి ఈ అన్నదాన నిర్వహణకి మా మిత్ర బృందంతో పాటుగా కొంతమంది దాతలు విరాళాలు ఇచ్చారు వారికి పేరు పేరిన ధన్యవాదాలు ప్రతిరోజు ఈ అన్నదాన నిర్వహణలో ముఖ్య అతిథులుగా వచ్చి ఎన్డీఏ కూటమిలోని భాగస్వాములు అయినటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులందరూ ప్రతిరోజు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహణ ఏర్పాట్లను చూసి సంతోషంతో పేదలకి వారి స్వస్థాలతో అన్నదానం చేసి వారు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని వీక్షించి మీ మీడియా మిత్రులకు కూడా తెలియజేశారు ఈ రోజున యాభై రోజుల ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా కుటుంబంకే రాజకీయ జీవితాన్ని చూపించినటువంటి రాజకీయ చాణుక్యుడిగా ప్రకాశం జిల్లాలోని రాజకీయ చాణిక్యుడిగా ఉండేటువంటి డాక్టర్ బాచన చంచుగారెడ్డి గారు అలాగే మా జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి రాయపాటి అరుణ గారు ఒంగోలు బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి యోగ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా నాకు వచ్చినందుకు నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు పేరు పేరిన కృతజ్ఞతలు యాభై రోజుల నుంచి కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు డొక్కా సీతమ్మ గారి పేరున ఈ పేదలకి అన్నదానం చేయాలి అనే ఆయన ఇచ్చిన పిలువు మేరకు ఒంగోలు జనసేన నాయకుడు సోదరుడు బాల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం చాలా చక్కటి భోజనం ప్రతిరోజు మూడు వందల మందికి ఏర్పాటు చేయటం మరి ఎంతో ఎందుకంటే పవన్ దొక్కా సీతమ్మ గారిని గురించి ఎవరికి కూడా మన ప్రాంతంలో ప్రతి తెలియదు ఆమె గురించి ఒకసారి తెలుసుకుంటే పంతొమ్మిది వేల ఎనిమిది ఎనిమిదికే చనిపోయింది ఆమె చనిపోయింది అంటే ఇప్పుడు ఆ రోజుల్లో ఆమె అన్నదాన కార్యక్రమం చేయటం కేవలం అన్నదానం కాకుండా సహపంక్తి భోజనాలు కులాలకి మతాలకి సంబంధం లేకుండా అన్ని కులాల వారు ఆకలితో ఉండంటి పేదవాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా భోజనం చేసిన భోజనం ఏర్పాటు చేసి అంటే మనిషి దొక్క సీతమ్మ గారు అని చెప్పి నాకు తెలియవచ్చింది చాలా సంతోషం అట్లాంటి అంటే ఆ రోజుల్లో అంటే మీడియా లేదు ఏం లేదు కాబట్టి మనం తెలియదు ఆ ప్రాంతంలో చాలా ప్రాముఖ్య సంతృప్తి మహిళ మరి కేవలం అన్నదానం లేదు కాదు అక్కడ ముఖ్యం ఆమె ఆకలితో అలవడేసిన వాళ్ళకి పేదవాళ్ళకి సహపంక్తి భోజనాలు పెట్టడం అంటే అది ఒక చరిత్ర అని చెప్పేసి మన ఆమెలో ఉన్న ఒక ఔన్నత్యాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అది ఆమె ఆరు పొంది వందల ఎనిమిది అంటే పొందిడ రెండు వేల ఇరవై నాలుగు దాదాపు నూట సంవత్సరాలకి క్రితమే ఆమె ఇలాంటి పని చేసిందంటే ఆమె గురించి మనం ఈనాటి తరం వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మరి ఈ రోజున ఆమె పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఆమె పేరు ఆమె చేసిన సేవల్ని గుర్తించి ఆమె చేసిన త్యాగాన్ని గుర్తించి ఈ రోజు మన భావితరాల వాళ్ళకి స్ఫూర్తి ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషం అదే వాళ్ళ కూటమి ఎన్డిఏ కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమె పేరు మీదుగా మధ్యాహ్నం పోయిన పథకాన్ని ఆమె పేరు మీదుగా ఏర్పాటు చేయటం అనేది చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి ఏరైనప్పుడు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్పంచనుంటాయి స్థానికంగా మా సోదరుడు బాల మరి కూటమి ప్రభుత్వం తరఫున కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో యాభై రోజుల పాటు దిగ్విజయంగా ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నందుకు వారిని అభినందిస్తూ రాబోయే కాలంలో ఇంకా ఎట్లాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ విధంగా మన నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు మీరు చేస్తే ఇదే స్ఫూర్తితో నేను ఎక్కడ పెట్టిన గ్రామాల్లో కానీ చిన్న చిన్న అన్ని చోట్ల కూడా మన కార్యకర్తలు జనసేన తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మరి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అన్ని చోట్ల కూడా అల ఆకలితో అలంటించిన పేదానికి పేద ప్రజలకి మరి అడుగు నింపే కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషం ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో నెక్స్ట్ జనరేషన్లో విలుగా పాల్గొనే దొక్కాసి ఆయన స్ఫూర్తితో ఈనాడు బాల గారు చేస్తున్నట్టుగానే మన పిల్లలు కూడా ఇంకా అదే స్ఫూర్తితో ప్రజలు తిరస్కరి ఇట్లాంటి మంచి నాయకులు మంచి కార్యక్రమాలు వాళ్ళు ఒక్క సీతమ్మ గారు పేరు చెప్పటం ఎందుకంటే సీతమ్మ గారు అలాంటి మంచి పని అలాంటి కార్యక్రమాన్ని ఆ రోజుల్లో కులాలకి మతాలన్న వివర్శ రోజుల్లోనే ఆమె సహభక్తి భోజనాలు మరి హరిజనులు గిరిజనులు లేకుండా అందరిని కూడా కూర్చోబెట్టి అందరికీ అన్నం పెట్టిన అంతా కాబట్టి ఆమె స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి తోటి డొక్కా సీతమ్మ అన్నదానం పేరుతోటి మొదలైన ఈ కార్యక్రమం ఇక్కడ యాభై రోజులుగా నిర్విరామంగా కొనసాగుతుంది ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి జడా బాల గారు ఆయన సొంత నిధులతోటి మరియు కొంతమంది స్నేహితుల నిధులతోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు ఒకరోజు పది మందికి భోజనం పెడితే ఎంత ఖర్చు అయిందో అందరికీ తెలుసు అట్లాంటి ప్రతిరోజు మూడు వందల మందికి భోజనం అంటే చిన్న విషయం కాదు సొంత డబ్బులతోటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకాయ సహాయ సహకారాలు అందకపోయినప్పటికీ కూడా ఆయన ఆయన స్నేహితులతోటి మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది అందుకే లోకల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క దాతల నుంచి మేము ఈ కార్యక్రమానికి దయచేసి పెద్ద ఎత్తున దాతలు సహకరించే పేదల ఆకలి తీర్చడానికి మీరు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఇట్లాంటి మంచి వాళ్ళ పేర్ల మీద జరిగేటువంటి ఈ కార్యక్రమాలు ఎక్కువ కాలం కొనసాగితే భవిష్యత్ తరాలకు వాళ్ళ గురించి తెలుసుకోవడానికి అలాగే పేదలకి ఆకలి లేని పేదలను చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు యాభై రోజు అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ కరటయ్య గారికి కూడా జనసేన పార్టీ తరపు నుంచి అన్నదాన శిబిరం నుంచి కూడా పెద్ద ఇద్దరు మన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము ఆయనకి ఇలాగే దాతలు మునుముందు రోజుల్లో గౌరవప్రదమైనటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఒక పిలుపు మేరకు ఒంగోలులో జడ బాల మరి సొంత కత్తులతో వాళ్ళ మిత్రుల బృందంతో కలిసి ఈరోజు యాభై రోజుల్లో నుండి ఈరోజు వరకు యాభై రోజు ఈరోజు అన్నదానం చేయటమంటే సామాన్యమైన విషయం కాదు ఇలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది నగరంలో ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు జరపాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ డొక్కా సీతం వేరే ఈ ప్రాంత ప్రజలకు తెలియదు ఆమె గోదావరి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి ఎప్పుడూ నూట పదకొండు సంవత్సరాల క్రితం ఎలాంటి రవాణా సౌకర్యం లేని రోజుల్లోనే ఆమె ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం అనేది లేదు అని చెప్పకుండా ఒకవేళ లేకపోయినా ఒళ్ళు పెడతాను ఆగండి అని చెప్పేట వ్యక్తి మరి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ కాపీలో నడిపేటువంటి గొక్కా సీతమ్మ గారిని వెలుగులో తీసుకొచ్చింది మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పే సందర్భం చెప్పడం తప్పదు ఎందువల్లంటే మన మహాత్ములు ఒక విషయం చెప్తాడు మహాత్ములు చెప్పిన చెప్పినట్లు పేదవాడికి అన్నమే పరబ్రహ్మ స్వరూపం ఆకలి లేని సమాజాన్ని సృష్టించలేనప్పుడు ఎన్ని సిద్ధాంతాలు చెప్పినా ఎన్ని పార్టీలున్నా ఉపయోగం లేదు మరి ఈ రోజున రెండు కోట్ల ఐదేళ్లు నోట్లోకి పోయేటువంటి జనం అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఈ దేశంలో మరి అభివృద్ధి చెందిందని ఏ విధంగా మనం అనుకోగలమని చెప్పి ఆయన రోజు చెప్పాడు ఇలాంటి దాతలు ఉండబట్టే ఈ రోజున మరి నా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు ముందుకు రాబట్టే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆకలి తీర్చే విధంగా పనిచేస్తున్నారు అదేవిధంగా గత ప్రభుత్వాల్లో కూడా గత గత ప్రభుత్వాల్లో కేవలం ఒక ఓటు రాజకీయం కోసమే ఈ అన్నదానాలు ఇలాంటివి పెడుతున్నారు కానీ గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటి అసలు లేనే లేవు ఉన్న అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గం చేరుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాబట్టి తిరిగి మరి ఇలాంటి వ్యక్తులు జనభావనా వ్యక్తులు ఇలా దొక్కా సేతమ్మ గారి పేరుతో అన్నదాన కార్యక్రమం అదేవిధంగా అన్నదానా క్యాంటీన్లో తెలుగుదేశం పార్టీ ప్రారంభించింది ఏది ఏదైనా కానీ ఏ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అనేది ప్రతి ఒక్కరి లక్ష్యము ఆ దిశగానే ఎన్డీఏ పార్టీ పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ అదేవిధంగా జనభావనాగర్ ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తూ సెలవులు తీసుకుంటున్నాం